అందరికీ welcome back to my channel Reshma Nellore ammayi. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో టుడే సాటర్డే అనమాట. So so full daily vlog అయితే షూట్ చేస్తున్నా. ఇంకా పని అయితే అయిపోయింది, ఇప్పుడే ఫ్రెష్ అయితే అయ్యాను అనమాట. ఇంకా వంట అయితే చేయాలి, బియ్యం కూడా నానేసా. ఇంకా కర్రీ వచ్చేసి పప్పు చేస్తున్నా, పప్పుచారు. ఇంకా నిన్న చేపలు అయితే తీసుకున్నాను కదా, సో చేపలు ఫ్రై అయితే చేయాలి, కడగాలి. కడిగేసి మసాలా అవంతా కూడా క్లీన్ చేస్తా, పెట్టేస్తా. సో బయట వర్క్ జరుగుతుంది. సో ఇంకా చేపలు అయితే క్లీన్ చేసేసాను. చేపలు క్లీన్ చేసేసాక ఇంకా మసాలా అయితే కలిపి పెట్టేసుకుంటున్నా దీనికి. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసా. దీంట్లోకి సాల్ట్ సరిపడా, కారం, నేను కొంచెం స్పైసీగానే తింటా
నేను తిట్టమ్మా.
అందుకే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసాను. లైట్గా పసుపు, ఇంకొచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇదో ఫ్రిడ్జ్లో పెట్టుకో. ఇదంతా కలిపేసుకొని మసాలా పెట్టేస్తాను దీనికి. ఇంకా సో ఇలా మ్యాగ్నేట్ అయితే చేసేసా. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా మళ్ళీ డోరే కాసిస్తా. మళ్ళీ ఇంకా ఈలోపు అన్నం కూర చేసేసి ఆ తర్వాత ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక ఫైవ్ అయితే ఐదు చేపలు అయితే మసాలా కలిపి పెట్టాను. సో ఇంకా అన్నం కూడా పెట్టేసాను అనమాట. ఇంకా పప్పు కూడా కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను, అయిపోతుంది. అన్నం కూర రెండు ఒకేసారి అయిపోతుంది. మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మన ఛానల్ని లాస్ట్ వరకు చూడండి. అన్నం అయిపోయింది, పప్పు కూడా ఇంపేసి ఇంకా తిరగమాత అయితే వేస్తున్నాను.
హాయ్.
ఇంకా తిరగమాత వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇది ఎత్తి ఇది వేగిన తర్వాత ఇది ఎత్తి దాంట్లో వేసేసి ఇంకా ఫిష్ ఏం చేస్తాను. మా ఆయన కూడా ఇంకా అన్నానికైతే వస్తున్నాడు అనమాట. సో ఇంకా నేను కూడా తినేస్తాను, ఆకలి వేసేస్తుంది. మా బుడ్డిది హాయ్ అయితే చెప్తా ఉంది. చెప్పు, హాయ్ చెప్పు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. చెప్పు, నీకు రాదా? అన్నీ మాట్లాడతావే.
ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. సో అన్నము, ఫిష్ ఫ్రై, పప్పు చారు. ఆమె తినకుండానే సూపర్ అని చెప్పేస్తుంది. సో ఫిష్ ఫ్రై పప్పు చారు కాంబినేషన్ అన్నమాట. మీకు నచ్చితే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి జిలేబులు అనమాట, నిన్న తీసుకున్నాను ఫ్రైడే రోజు. ఇంకా బెడ్రూమ్లో కూర్చొని తినేస్తున్నాము, అంటే హాల్లో ఫ్యాన్ లేదు. సో అదనమాట. సో ఇంకా మా ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, మాకైతే ఆకలేసేస్తుంది, ఇంక అందుకని తినేస్తున్నాము.
అమ్మ నాకు అమ్మా కలిపి కలిపి మామ కలిపి.
సూపర్ ఉంది. ఇంకా తినేసి కంటిన్యూ చేస్తా వీడియో అనేది. తాటికాయలు కుస్తీ పడతా ఉన్నారు. మా పెద్ద పాప కూడా వచ్చింది. హాయ్ చెప్తాను.
హాయ్
వస్తా వస్తా తాటికాయలు తెచ్చుకున్నారు, ఒక నాలుగు కాయలు.
హాయ్
దాన్ని కుస్తీ పడతా ఉన్నారు.
బాగుంది.
అన్నం కూడా తినలా.
హాయ్.
పొడుగు జడ పిచ్చి ధ్వంసం చేసేసారు, నా నాశనం చేస్తున్నారు కూడా.
బాగుంది. మీరు తీసిచ్చేదా?
అదే
ఏడుంది పుట్టుమచ్చ?
ఆ కన్ను అద్దో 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 మచ్చ, కన్ను పైకెత్తద్దో వస్తుంది అది మచ్చ.
ఏడుంది పట్టించా? ఏడా?
ఉంది.
సో ఇంకా ఈ వీడియో వచ్చేసి, ఈ క్లిప్ వచ్చేసి ఇంకా మండే రోజు అనమాట. మండే రోజు మేము ఇంకా పిల్లలకి స్కూల్ అనేది ఇంకా మాట్లాడదాము అంటే మళ్ళీ అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి కదా. సో ఇంకా నెల్లూరులోనే స్కూల్ అనేది చూద్దాము ఇంకా అందుకనేసి ఇంకా రెడీ అయ్యేసి వెళ్తున్నాము. పిల్లలిద్దరూ మార్నింగే వాళ్ళ తాతతో వెళ్ళిపోయారనమాట ఇంటికి. సో ఇంకా మేమిద్దరం అయితే ఇంకా టెన్ అలాగ అవుతుంది, నైన్ థర్టీ అంతే టెన్ అలాగ అవుతుంది. మేము ఇంకా స్కూల్ చూడడానికి అయితే వెళ్తున్నాము.
మరి ఆయన్ని తీసుకెళ్ళచ్చు కదా.
చూసారు కదా ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి.
నేను పోయేదానికే దిక్కులేదు, మళ్ళీ ఆయన
ఇంకా పిల్లలు తీసుకోపోకపోవడమే మంచిదైతే అయ్యింది.
ఇంకోసారి అంటారు కదా.
అసలు తట్టుకోలేకపోయాం మేమే, అసలు ఎండలో ఉండలేకపోతున్నాము, ఇంకా పిల్లలు ఎలా ఉంటారు అనేసి ఇంకా అనుకున్నాం
చెప్పేది నేను పోయేదానికి నాకు దిక్కులేదు.
ఇంకోసారి నాడ తీసుకెళ్ళి పడతావా?
అనమాట. ఇంకా స్కూలు ఫస్ట్ ఒకటి చూసాము, ఇంకా అది అక్కడ వీడియో అయితే తీయలేదు.
నా నేను పోదాం అనుకుంటే నాకు తీరిక లేదు, లేకపోతే నేను వెళ్ళిపోతాను కదా.
ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్కూల్ అయితే చూస్తున్నాం అనమాట. రెండు స్కూళ్ళు అయితే చూసాము ప్రజెంట్. మళ్ళీ కూడా వెళ్ళాలి. ఫస్ట్ స్కూల్లో కూడా పాపను తీసుకురండి, టెస్టులు పెట్టాలి అని అన్నారు. సో ఇది వచ్చేసి ఇంకొక స్కూల్ అనమాట. సో చూసారు కదా, మళ్ళీ ఇంకా సెకండ్ ఉన్నాయి ఈ స్కూల్ చూసాం మేము.
ఉన్నాయి. స్కూలు
ఈ స్కూల్లో అయితే ఇంకా లోపల కూడా వెళ్ళాము, సార్తో మాట్లాడాము.
స్కూలు ఆఫీస్ రూము,
లోపలైతే కూర్చోమని చెప్పారు. ఆ ఫీజులు అవన్నీ కూడా చెప్పారనమాట.
కప్పాల రెస్టారెంట్.
ఫీజులు అయితే నాకైతే బెటర్గా అనిపించింది.
మేమిద్దరం జారడానికి వచ్చాం.
సో ఇది వ్లాగ్ అనేది. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.